Hello friends, welcome back to my channel OraangeWorld. ఈరోజు మనం మన టోకెన్ రేట్ ఎంత ఉండొచ్చు అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందామండి. ఎవరు ఏం చెప్పినా, ఎంత రేట్ అని చెప్పినా అది కేవలం ఊహాగానం అవుతుంది తప్ప అది నిజం కాదండి. నిజంగా ఎంత ఉంటుంది అనేది రేపు టోకెన్ లాంచ్ అయిన తర్వాత మాత్రమే చెప్పగలుగుతాం తప్పితే ఇప్పుడు ఎవ్వరు చెప్పలేరండి, దాన్ని ఎవ్వరు ప్రిడిక్ట్ చేయలేరు. ఆ రేట్ ఎంత ఉంటుంది అని చెప్పాలంటే కొంత టెక్నికల్ డేటా అవసరం. ఆ డేటా లేని మనం చెప్పలేమండి. దానికి సంబంధించిన డేటా మన దగ్గర ఏం లేదు. వెరిఫైడ్ ఐటీఎల్జీ ఎలా వస్తుంది అంటే రేపు వ్యాలెట్ వచ్చిన తర్వాత త్రూ వ్యాలెట్ వాటిని వెరిఫై చేస్తా అని చెప్తున్నారండి. దానికి ఒక చిన్న వీడియో పెట్టారండి ట్విట్టర్లో. Get ready for I T L G verification with I T X wallet అని రాశాడు. రాసిన తర్వాత ఇక్కడ ఐటీఎల్జీ వెరిఫైడ్ ఐటీఎల్జీ అని వచ్చింది. అది క్లిక్ చేస్తే వెరిఫైయింగ్ ఇన్ ప్రోగ్రెస్ అని వచ్చింది. మనం మైన్ చేసినటువంటి ఏదైతే ఐటీఎల్జీ ఉందో దాన్ని యూజింగ్ వ్యాలెట్ ఆయన వెరిఫై చేస్తా అని చెప్తున్నాడండి. మరి ఐటీఎల్జీ ఏమి మార్కెట్లోకి రాదండి. వచ్చేది ఏంటయ్యా అంటే ఐటీఎల్ మాత్రమే. సో రేపు మార్కెట్లోకి ఐటీఎల్ వస్తే మరి ఆయన ఏ రేషియోలో ఇస్తాడో మనకు తెలియదు. వన్ is to one అన్నాడు అనుకోండి, ఒక లక్ష ఐటీఎల్ వెరిఫైడ్ టోకెన్స్ మీ దగ్గర ఉంటే ఆయన ఒక లక్ష ఐటీఎల్ టోకెన్స్ ఇస్తాడు. ఒకవేళ వన్ is to five అన్నాడు అనుకోండి, మీ దగ్గర ఒక ఐదు ఐటీఎల్జీ టోకెన్స్ తీసుకొని ఆయన ఒక ఐటీఎల్ టోకెన్ మీకు ఇస్తాడు. అంటే మీ దగ్గర లక్ష ఉంటే కనుక ఇరవై వేల ఐటీఎల్ టోకెన్స్ వస్తాయి. అలా కాదు, వన్ is to ten అన్నాడు అనుకోండి, అంటే మీ దగ్గర నుంచి పది ఐటీఎల్జీ టోకెన్స్ తీసుకొని మీకు ఒక ఐటీఎల్ టోకెన్ ఇస్తాడు. అంటే అప్పుడు మీకు లక్ష టోకెన్లు కనుక వెరిఫైడ్ ఐటీఎల్జీ మీ దగ్గర ఉంటే పదివేల ఐటీఎల్ టోకెన్లు మీ దగ్గర ఉంటాయి. సో ఒకవేళ మనం ఒక క్యాలిక్యులేషన్ అనుకుంటే ఇక్కడ మీ దగ్గర కనుక వన్ ల్యాక్ టోకెన్స్ ఉన్నాయనుకుంటే, అంటే మళ్ళీ మీరు అర్థం చేసుకోవాలండి, ఇక్కడ ఐటీఎల్జీ టోకెన్స్ కావండి, మీ దగ్గర వన్ ల్యాక్ ఐటీఎల్ టోకెన్ కనుక ఉంటే ఒక టోకెన్ రేపు లాంచ్ అయినప్పుడు దాని రేటు కనుక వన్ రూపీ ఉంటే, అంటే మీ దగ్గర వన్ ల్యాక్ ఐటీఎల్ టోకెన్స్ ఉన్నాయి, అది మార్కెట్ రేటు వన్ రూపీ ఉంది, అంటే మీ దగ్గర వన్ ల్యాక్ రూపీ మీ దగ్గర ఉన్నట్టు. ఒకవేళ ఒక ఐటీఎల్ వచ్చేసి జీరో పాయింట్ వన్ డాలర్తో కనుక లాంచ్ అయితే, ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేసే టైంకి ఒక dollar equal to eighty seven point eight zero rupees అండి. అంటే point one into one lakh అంటే మీ దగ్గర ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఉన్నట్లండి. పాయింట్ టూ ఫైవ్ అంటే ఒక పావు డాలర్తో కనుక లిస్ట్ అయింది అనుకుందాం, అంటే మీ దగ్గర ఇరవై ఒక్క లక్ష తొంభై ఐదు వేలు ఉన్నట్టండి. అంటే మీరు ఆలోచించండి, మన టోకెన్ ఎంత రేటుతో లిస్ట్ అయితే బాగుంటుంది అనేది మీరు ఊహించుకోండి. అదే ఇంకా మన అదృష్టం బాగుండి ఒకవేళ ఒక డాలర్తో కనుక అయినట్టయితే చేస్తే మీ దగ్గర ఎనభై ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు మీ దగ్గర ఉన్నట్లండి. ఇవన్నీ కేవలం ఊహాగానాలండి. ఈ క్యాలిక్యులేషన్ మీ దగ్గర ఒక లక్ష టోకెన్లు కనుక ఉన్నట్టయితే, మీరు లక్ష టోకెన్లు లాంచ్ అయ్యే నాటికి ఉండాలి మీ దగ్గర అంటే, మీరు మీ ఒక్కళ్ళే మీరు మైనింగ్ చేసుకుంటే మరి మీరు అన్ని చేయలేరండి. మీరు చెప్పే ప్రయత్నం చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి. ఎందుకంటే దీంట్లో మనం ఏమి ఇన్వెస్ట్ చేయట్లా. ఇంతసేపు మనం ఊహాగానం మాత్రం చేసాం, చేసి ఎంత ఉండొచ్చు, ఏంటి, ఎంత వస్తే ఎంత వస్తుంది అని మనం ఆలోచించాం. కానీ ఇప్పుడు వాస్తవానికి ఒక టోకెన్ లాంచ్ అయిన తర్వాత దానికి ప్రైస్ ఎంత ఉండొచ్చు అంటే టోకెనామిక్స్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఈ టోకెనామిక్స్ అనేది ఇప్పుడే తెలియదు, ఏ ప్రాజెక్ట్ కైనా ఇనిషియల్గా తెలియదండి. అది లాంచ్ చేయబోతున్నాం అనే దశకు వచ్చినప్పుడు అక్కడ డిసైడ్ చేస్తారు ఎన్ని టోకెన్స్ ఉండాలి, ఎన్ని టోకెన్స్ సప్లై చేయాలి, ఎన్ని టోకెన్స్ సర్క్యులేటింగ్లో ఉండాలి అనే పాయింట్స్ అక్కడ తెలుస్తాయి. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఆ టోకెనామిక్స్ ఏంటనేది క్లియర్గా తెలుస్తుంది. ఒక టోకెన్ లాంచ్ అయినప్పుడు హయ్యర్ రేట్ ఉండడానికి ఎప్పుడు అవకాశం ఉంటుంది అంటే మొట్టమొదటిది టోటల్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. టోటల్ సప్లై తక్కువగా ఉంటే హయ్యర్ రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లని చెప్పేసి తక్కువ సప్లై ఉన్నంత మాత్రం చేత హయ్యర్ ప్రైస్ ఉంటుందని కూడా గ్యారంటీ లేదు. సో ఫస్ట్ ఫ్యాక్టర్ వచ్చి టోటల్ సప్లై. రెండోది వచ్చేసి సర్క్యులేటింగ్ సప్లై. లాంచ్ అయ్యేటప్పుడు సర్క్యులేటింగ్ సప్లై ఎంత అంటే ఫర్ ఎగ్జాంపుల్ టోటల్ సప్లై లక్ష టోకెన్లు అనుకున్నాం, కానీ మార్కెట్లో ఎంత రిలీజ్ చేస్తున్నాం, ఫిఫ్టీ థౌసండ్ టోకెన్స్ రిలీజ్ చేస్తున్నాం. అంటే మిగిలిన ఫిఫ్టీ థౌసండ్ ఏమైనా కంపెనీ ఏం చేస్తుందంటే ఒకేసారి మార్కెట్లో టోకెన్స్ రాకుండా మనల్ని స్టేక్ చేయమని అడుగుతుంది. ఆల్రెడీ పై నెట్వర్క్లో అదే అడిగారు, చాలా మంది చేశారు. నేనైతే టూ అండ్ హాఫ్ ఇయర్స్కి నేను స్టేక్ చేసి పెట్టాను. సో అంటే ఏంటి, ఏదైతే టోటల్ సప్లై ఉందో ఆ మొత్తాన్ని మార్కెట్లో తీసుకురాకుండా ఫిఫ్టీ పర్సెంట్ హోల్డ్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్లో రిలీజ్ చేశారు. అంటే ఏమవుద్ది, మీ దగ్గర లక్ష టోకెన్ ఉన్నాయి, మీరు ఏమనుకుంటున్నారు, ఇప్పుడు మార్కెట్లో లాంచ్ అవ్వగానే మంచి ప్రైస్ వస్తే అమ్మేసుకోవాలనుకుంటున్నారు. ఇంటర్లింక్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మీరు హోల్డ్ చేసుకోండి, అమ్మకండి అని చెప్తున్నారు. స్టేక్ చేస్తే మీకు ఇంత పర్సెంట్ ఎక్కువ ఇస్తాం, అంటే వన్ ఇయర్ ఒక లక్ష టోకెన్ స్టేక్ చేస్తే మీకు డబల్ ఇస్తాం అని చెప్పొచ్చు రేపు. అంటే ఏమైంది, మీరు స్టేక్ చేసి పెట్టుకుంటారు, అంటే ఆటోమేటిక్గా ఒక లక్ష టోకెన్స్ మీ దగ్గర ఉన్నాయి, హోల్డ్ అయిపోయినాయి. అట్లా మీలాగా ఎంతో మంది స్టేక్ చేస్తారు, చేస్తే ఆ టోకెన్స్ అన్ని ఆగిపోతాయి మార్కెట్లో రాకుండా. కానీ దీనివల్ల ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో సర్టన్ రేట్ ఉంది, మీరు టూ ఇయర్స్ స్టేక్ చేశారు, మీ రెండు సంవత్సరాల పీరియడ్ అయిపోగానే మీ టోకెన్స్ రిలీజ్ అవుతాయి. మీరు రిలీజ్ కాగానే మీరు ఏం చేస్తారు, వన్ డాలర్ వచ్చింది, ఇంకేంటి వన్ ల్యాక్ డాలర్ నా దగ్గర ఉంటుంది, వన్ ల్యాక్ డాలర్ అంటే ఆల్మోస్ట్ ఎనభై లక్షల రూపాయలు నాకు వస్తాయని చెప్పేసి మీరు అమ్మాలనుకుంటారు, అమ్మేస్తారు. మీరు మీరు ఒక్కళ్ళే కాదు, ఎంతమంది అయితే హోల్డ్ చేసి పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా అమ్మే ప్రయత్నం చేస్తారు. అందరూ ఒకేసారి అమ్మడం మొదలు పెడితే ఏమవుద్దండి, రేట్ పడిపోద్ది ఆటోమేటిక్గా. వన్ డాలర్ నుంచి అది నెమ్మది నెమ్మది తగ్గుతూ తగ్గుతూ అది ఎంతకు వస్తుందో తెలియదు. అంటే సర్క్యులేటింగ్ సప్లై మన రేట్ని డిసైడ్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నా ఫేవరెట్ వెబ్సైట్ అండి coin gecko dot com. Bitcoin చూద్దాం. బిట్ కాయిన్ క్లిక్ చేసినట్టయితే చూడండి, ఇక్కడ ఒక లక్ష పదివేల నూట నాలుగు డాలర్లు ఉందండి ఈరోజు. మీరు ఒకసారి ఇక్కడ చూసినట్లయితే సర్క్యులేటింగ్ సప్లై ఎంత ఉందో చూడండి. సర్క్యులేటింగ్ సప్లై ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది సర్క్యులేటింగ్ సప్లై ఉంది. మరి టోటల్ సప్లై ఎంత అండి, ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది. అంటే టోటల్ సప్లై ఎంత ఆ కాయిన్స్ ఉన్నాయో అన్ని కాయిన్స్ మార్కెట్లోకి వచ్చేసాయి. అంటే ఏంటి, ఎవరి దగ్గర హోల్డ్ అయ్యి లేవు, దాచుకున్నాం కాబట్టి ఎప్పుడు అమ్మాలా ఎప్పుడు అమ్మాలా ఎదురు చూసాడు ఎవరు లేరు. ఆల్రెడీ మార్కెట్లో ఫ్రీగా సర్క్యులేట్ అవుతున్నాయి, ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు కొనుక్కుంటున్నారు. అంటే ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ ఏం లేదు. కానీ అదే మన టోకెన్స్ కనుక ఒకవేళ టోటల్ సప్లై కంటే సర్క్యులేటింగ్ సప్లై కనుక తక్కువ ఉంటే సెల్లింగ్ ప్రైజర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ సర్క్యులేటింగ్ సప్లై కానీ టోటల్ సప్లై కానీ ఒక కోటి తొంభై తొమ్మిది లక్షలు, ఇక్కడ మాక్సిమం సప్లై వచ్చేసి రెండు కోట్ల పది లక్షలు. మాక్సిమం సప్లై అంటేనేమో సాఫ్ట్వేర్ పరంగా కోడింగ్ చేసి టోకెన్స్ ని తయారు చేస్తారు. బర్న్ అయిపోయినవి మ్యాక్సిమం సప్లైలోంచి తీసేస్తే వచ్చేదే టోటల్ సప్లై. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఐటీఎల్జీలో కూడా టోకెన్ బర్నింగ్ అనేది జరుగుతుంది. ఒక లక్ష టోటల్ టోకెన్స్ కనుక ఉంటే అందులో ఒక పదివేల టోకెన్స్ బర్న్ అయ్యాయి అనుకోండి, అంటే మ్యాక్సిమం సప్లై వచ్చేసి ఒక లక్ష, బర్న్ అయిన పదివేలు తీసేస్తే వచ్చేది టోటల్ సప్లై, ఎందుకంటే they are live. Next ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి టైర్ వన్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయితే దానికి ఎప్పుడైనా సరే ఎక్కువ వాల్యూతో లిస్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. టైర్ వన్ ఎక్స్చేంజ్లు అంటే Binance exchange is the largest exchange in the world. Next Coinbase exchange అనేది చాలా పెద్దది. సో ఇలాంటి బినాన్స్ కానీ కాయిన్ బేస్ కానీ ఈ ఎక్స్చేంజ్లో మన కాయిన్ కనుక లాంచ్ అయితే అది హయ్యర్ రేట్తో లిస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మేజర్ ఎక్స్చేంజ్లో ఏమవుద్ది, ఎక్కువ లిక్విడిటీ ఉంటుంది, ఎక్స్చేంజ్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, అందరికీ తెలుస్తుంది ఈ టోకెన్ వచ్చింది అనేది. ఏదో ఒక చిన్న ఎక్స్చేంజ్లో లిస్ట్ అయింది అనుకోండి, ఎంతమందికి తెలుస్తుంది? దాంట్లో ఎక్కువ మంది ఉండరు, పార్టిసిపేట్ చేయరు కాబట్టి తెలియదు. ఎప్పుడైనా మేజర్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయినప్పుడే ఎక్కువ రేట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు బిట్ కాయిన్ రేటు ఎలా ఎలా చూద్దాం ఇక్కడ ఒకసారి. సో సర్క్యులేటింగ్ సప్లై ఎంత ఉందండి ఇక్కడ, ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది కాయిన్స్. మార్కెట్ క్యాప్ ఎంత, రెండు కోట్ల. సో మార్కెట్ క్యాప్ వేయండి ఇక్కడ, market cap divided by circulating supply వేయండి, one nine nine three nine two one eight. చూడండి ఒక లక్ష పదివేల నూట నాలుగు డాలర్లు. ఇక్కడ చూడండి మీరు ఒక లక్ష పదివేల నూట నాలుగు అంటే సరిపోయింది కదండి. అంటే మనకి తెలియాల్సింది ఏంటి అంటే మన ఐటీఎల్ టోకెన్ యొక్క వాల్యూ తెలియాలి అంటే మనం we have to wait for the launch time. కమ్యూనిటీకి అనౌన్స్ చేస్తారండి వాళ్ళు. మ్యాక్సిమం సప్లై ఎంత, టోటల్ సప్లై ఎంత, సర్క్యులేటింగ్ సప్లై ఎంత అనేది వాళ్ళు అనౌన్స్ చేస్తారు. మార్కెట్ క్యాప్ కూడా తెలుస్తుంది మనకి. Market cap by circulating supply ఇస్తే దాని రేట్ మనకు తెలుస్తుంది. సో మనం ఊహాగానాలు చేయకుండా కొంచెం సంశయనంతో వెయిట్ చేద్దాం, ఎంత ఉంటుందో చూద్దాం. ఈ కాయిన్ చెక్ అనేది థర్డ్ పార్టీ వెబ్సైట్ అండి. ఇది ఎవరు చెప్తే వినేది కాదు, అది డేటా ట్రాక్ చేసి ప్రతి ఒక్క టోకెన్ వాల్యూని ఇక్కడ చెప్తా ఉంటుంది. ఇది ఒకటి కాదు, ఇట్లా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. రేపు మన ఐటీఎల్ కూడా లాంచ్ అయితే ఈ కాయిన్ చెక్లోకి వచ్చి ఐటీఎల్ అని మీరు ఇక్కడ సెర్చ్ చేయండి. ఐటీఎల్ ఐటీఎల్ అని సెర్చ్ చేస్తే ఇక్కడ ఐటీఎల్జీ అని చూపిస్తుంది. ఈ ఐటీఎల్జీ లేని మన ఐటీఎల్జీ కాదండి, అసలు మన ఐటీఎల్జీ మార్కెట్లోకి రాదు. వచ్చేది ఏంటంటే ఐటీఎల్ మాత్రమే వస్తుంది. ఈ ప్రజెంట్ కనిపిస్తున్న ఐటీఎల్జీని చూసి ఇదే ఐటీఎల్జీ, దీని వాల్యూ ఇంత అని మీరు కన్ఫ్యూజ్ కావద్దండి. ఇది ఏది కాదండి, ఐటీఎల్ ఇంకా రాలేదు. ఇట్లా లాంచ్ అయిన ఇమ్మీడియట్ డేనే మీకు కాయిన్ చెక్లో డేటా కనిపిస్తుంది మీకు. ఇదండి రేట్ గురించి. కానీ నేనేం చెప్తున్నానంటే మీరు ఎన్ని ఎక్కువ టోకెన్ సంపాదించుకుంటే రేపు మీకు లాంచ్ అయిన తర్వాత అన్ని ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఎంత టైం వెయిట్ చేస్తే మీకు అంత బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఇంటర్లింక్ ల్యాబ్స్ కనుక సక్సెస్ఫుల్గా రన్ అయితే. మార్కెట్ రేట్ గురించి మీ అందరికీ ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నా అండి. కాబట్టి మీరు రేట్ గురించి ఆలోచించకండి. మీరు ఎంతసేపటికి మీ యొక్క నంబర్ ఆఫ్ టోకెన్స్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. మీరు క్రమం తప్పకుండా సిక్స్ సైకిల్ చేయలేకపోతే ఐదు సైకిల్స్ తప్పకుండా మీరు మైనింగ్ చేయండి. ఈ రోజుకి ఇంతే Friends. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, అర్థం కాకపోయినా, తెలియకపోయినా, కొత్త సందేహం వచ్చినా మీరు కామెంట్ రూపంలో అడగవచ్చు. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Till then take care.